ప్రతి మనిషి తన జన్మంత సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. ఇటువంటి సంతోషకరమైన జీవితం గడపడానికి మనిషికి కొన్ని అంశాలు చాలా అవసరం అని అనుకుంటాడు. అందులో ముఖ్యమైనవి తన అవసరాలు తీరే విధంగా ఉంటేనే మనిషి ఎక్కడైనా కూడా స్థిరంగా ఉంటాడు. అదేవిధంగా వివాహేతర సంబంధాల విషయంలో జరిగేది ఇదే. పురుషుడికి మరియు స్త్రీకి పెళ్లి అనేది ఎన్నో ఆశలతో ముడిపడిన అంశం. ఎప్పుడైతే జీవిత భాగస్వామి తను కోరుకున్న విధంగా వారి పట్ల ఉండరో అప్పుడే మనసులో తెలియని దూరం అనేది ఏర్పడుతుంది. పైన చెప్పిన విధంగా మనిషికి ఎక్కడైతే సంతోషం లభించదో ఆ సంతోషం ఇంకొక చోట వెతుక్కోవడం జరుగుతుంది. జీవిత భాగస్వామి దగ్గర ప్రేమ, సంతృప్తి పొందనప్పుడు ఆ ప్రేమ, ఆ సంతృప్తిని వేరొకరి దగ్గర వెతుక్కోవడం జరుగుతుంది. ఒకరి అవసరాలను మరొకరు తీర్చలేక వేరొకచో పొందడం, లైంగిక అసంతృప్తి కారణంగా అక్రమ సంబంధ ప్రేరణ, కొత్తదనంలోని ఉత్సాహం, ఉల్లాసం కోసం మరొకరి పట్ల శారీరక ఆకర్షణ, మానసిక భావోద్వేగ ఆకర్షణ కలిగి ఉండడం, ముందస్తు వివాహాల వలన అపరిపక్వ మానసిక స్థాయి కలిగి ఉండడం, అబద్ధపు కారణాలతో వివాహం చేసుకోవడం తరువాత తెలియడం, మార్పులకు అనుగుణంగా భార్య లేక భర్త మారకపోవడం, భాగస్వామిని పట్టించుకోకపోవడం, శ్రద్ధ చూపకపోవడం, కొన్ని రకాల శారీరక రుగ్మతలతో దంపతులలో ఒకరు లైంగిక ఆసక్తి కోల్పోవడం. పెళ్లి అయిపోయి నీ భార్య వేరే వాడితో సంబంధం పెట్టుకుంటే అక్రమ సంబంధం అంటారు. అలాగే పెళ్ళైన తర్వాత నువ్వు వేరే అమ్మాయితో పెళ్లి అయిన అమ్మాయిగాని సంబంధం పెట్టుకుంటే అది అక్రమ సంబంధం అంటారు. నువ్వు పెళ్లి కాకుండానే వేరే అమ్మాయితో ఉంటే అక్రమ సంబంధం కాదు. ప్రేమ అలా కాకుండా పెళ్ళైన ఆవిడే పెళ్లి కాని నీతో సంబంధం పెట్టుకుంటే ఆవిడది అక్రమ సంబంధం అంటారు. ఒక మహిళ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆర్థికంగా కూడా బాగానే ఉన్నారు. ఆమె భర్త వ్యాపార పరంగా బిజీగా ఉండేవారంట. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఉద్యోగి నెంబర్ తీసుకుని అలా మాట్లాడుతూ ప్రేమ లో పడి విషయం భర్తకి తెలిసి గొడవ అయిందని ప్రేమికుడు ఆవిడ కలిసి భర్తని చంపేశారు. విచారణలో భర్త వ్యాపార పరంగా బిజీగా ఉండి టైం ఇవ్వలేకపోవడం వల్ల గొడవలు అవుతున్నప్పుడు ఇతను పరిచయం అవ్వడం అది ప్రేమకి దారితీసి ఇంతవరకు వచ్చిందని చెప్పింది.
జీవిత భాగస్వామి టైం ఇవ్వట్లేదు, వయసులో వ్యత్యాసం ఉంది కాబట్టి మాకు అది దొరకట్లేదు, ఇది దొరకట్లేదు అని వెతికే కొద్దీ ఏవో లోపాలు కనిపిస్తాయి. సరే కనిపించాయి, సవరించేవి అయితే సరీ చేసుకుని బతకడం లేదు. పిల్లలు ఉంటే వారి భవిష్యత్కి బాటలు వేయడం. నేను చెప్తుంది కేవలం జీవిత భాగస్వామి ఉండగా వేరే వాళ్లతో సంబంధ పెట్టుకున్న వాళ్ల కోసం మాత్రమే. ఇక్కడ నాకు ఆశించి నంత ప్రేమ రావట్లేదు, అటెన్షన్ రావట్లేదు అనుకుని ఇంకెక్కడో దొరికేస్తుంది అని పరిగెత్తి ఇబ్బందులు పడడం నవ్వుతూ మొదలు అయినా కూడా విచారంతో ముగుస్తుంది.
భర్తకు భార్యకి సుమారు వయసు తేడా వచ్చి 4 నుంచి 7 ఏళ్ల దాకా ఉంటుంది. అమ్మాయికి చిన్న వయసులోనే పెళ్లి చేసేస్తున్నారు. 21 వేసుకుందాం, చాలా విషయాలు తెలీవు ఆ వయసులో. ఎందుకంటే ఆడపిల్లలకు ఆంక్షలు ఎక్కువ. అయితే చదువు లేదా ఇల్లు కానీ అబ్బాయిలు అలా కాదు, వాళ్ళకి అమ్మాయిలతో పోలిస్తే చాలా ఎక్కువ విషయాలు తెలుసు. వాళ్ళకి స్వాతంత్ర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏం కాదంటారా? పెళ్లి అయ్యే సమయానికి అబ్బాయికి 28 వేసుకుందాం. మీరు ఒకటి గమనించండి, అక్రమ సంబంధాలు అనేవి పెళ్లి అయిన 6 లేక 7 ఏళ్ల తర్వాత మొదలు అవుతాయి. 21 ఏళ్ల అమ్మ పెళ్లి అయ్యి 2 భార్య శారీరకంగా ఇబ్బంది పెట్టుంది. ఓపిక ఉండి సర్ది చెప్పి సాగించా. ఓసారి అంది, ఇంట్లో పనులు నువ్వు ఏం చేయలే, చేయనప్పుడు నీకు శారీరకంగా ఎందుకు సపోర్ట్ చేస్తాను అంది. అమ్మతో చెప్పాలి, అబ్బాయి తప్పు, నాకు విడాకులు కావాలి అని భార్య అంది. మీ ఆలోచన. మళ్లీ పెండ్లి చేసుకోవాలనిపించలేదు. అలాగే నా పిల్లలను పెంచి పెద్ద చేశాను. పెళ్లి అయ్యాక భార్య బతికి ఉండగా వేరొక అమ్మాయిని చేసుకోవాలనుకోవటం సహజం కాదు, ఆక్షేపణీయం. రాముని అనుసరించే వారికి అది శోభన కాదు కూడా.